ఆవిడికి జోడిగా పెట్టాలి. అండ్ చింత చెట్టు లాంటి రొమాన్స్ సీన్లు మన డాంబర్తో కూడా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? తర్వాత వచ్చేసి హీరో హీరో మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆ ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ అదే ఇల్లు అన్నమాట. ఏంటంటే ఇది వన్ ఇయర్ బ్యాక్ కదా, సంవత్సరం క్రితం సినిమా తీశారు కాబట్టి అప్పుడు ప్లాస్టింగ్ అదంతా చేయించలేదు. అండ్ ఇప్పుడు మూవీ అయిపోయిన తర్వాత ఎలాగో ప్లాస్టింగ్ చేయించాలి అనే ఉద్దేశంతో ఇల్లును కూడా ప్లాస్టింగ్ చేయించడం జరిగింది. అండ్ దాని తర్వాత ఏంటంటే ఒక సందర్భంలో వాస్తవంగా ఏంటంటే మూవీ నడుస్తున్నప్పుడు ఆ నేను అంటే హీరోకి నేను నాన్న ఎవరైతే ఉంటాడో క్యారెక్టర్, నేను నీకు చాలా చేశాను రా చాలా చేశాను రా అన్నప్పుడు ఆయన వచ్చేసి హీరో కూడా ఏమంటాడంటే ఒక సందర్భంలో అరే నేను కూడా నీకు చాలా ఇప్పించాను అది ఇది అని చెప్పేసి అన్నప్పుడు ఆయనకు సడన్ గా ఒకేసారి గుర్తొచ్చేది ఏంటంటే అంటే నువ్వు నాకు చెప్పులు ఇప్పించావు కదా, ఆ చెప్పుల గురించి మాట్లాడుతున్నావా, తీసుకోరా నీ చెప్పులు అని చెప్పేసి తీసి పడేస్తాడు కదా. ఆ ఒక సీన్ లో, ఆ సీన్ లో నాకు చాలా గుర్తుంది. ఏమ ఏమనుందంటే చెప్పులు తీసి ఆయన పడేసేటప్పుడు ఒక చెప్పు కింద పడుతుంది, ఇంకొక చెప్పు పైన పడుతుంది. గమనించారా మీరు? ఒక చెప్పు పైన పడుతుంది.